బాలు కారు బ్రేకులు తీయించేసిన ప్రభావతి చెంప పగలగొట్టిన సత్యం. అసలు ఇదంతా ఎలా జరిగిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మొత్తం మీద ప్రభావతి అయితే బాలుకి మీనాకి మధ్య జరుగుతున్న గొడవకి చాలా సంతోషపడుతుంది. బాలు తాగేసి వచ్చి మీనాతో గొడవ పట్టమే కాకుండా హాల్లో పడుకుంటాడు. ఇకప్పుడు ప్రభావతి వచ్చి చాలా సంతోషంగా ఉంది అంటే, ఇప్పుడు మీ కళ్ళు చల్లబడ్డాయా అంటే, ఎక్కడా ఎంత పెద్ద గొడవ జరుగుతుందో అని చెప్పి ఎంతో ఆశపడ్డాను. వాడు తాగట్లేదు, నువ్వు ఇష్టం వచ్చినట్టు ఊరేగొచ్చు అనుకున్నావు కదా, ఇప్పుడు వాడు తాగు మొదలుపెట్టాడు, ఇప్పటికైనా వాడి గురించి అర్థమైందా అంటూ ఉంటుంది. చూడండి అత్తయ్య, కొడుకు తాగొస్తే బాధపడే తల్లిని చూశాను, కానీ కొడుకు తాగి రావట్లేదని బాధపడే తల్లిని నిన్నే చూస్తున్నాను అని మీనా అనడంతో ఇక ఉదయాన్నే లేచిన తర్వాత బాలు మీనాతో చాలాసేపు డిస్కషన్ పెడతాడు. అయిపోయిన తర్వాత ఇక కార్ స్టాండ్కి వెళ్ళి బాధపడుతూ ఉంటే రాజేష్ వచ్చి, ఏరా ఇంకా శివ పుట్టినరోజుకి వెళ్ళిన విషయమే గుర్తుపెట్టుకుంటున్నావా అంటే, ఈలోపు పార్వతమ్మను ఇంకా సుమతి వస్తారు. వాళ్ళిద్దరూ వచ్చి బాలుకి క్షమాపణ చెప్తారు. అలా క్షమాపణ చెప్పిన తర్వాత ఇక బాలు అయితే ఆలోచించడం మొదలు పెడతాడు. అలా ఆలోచిస్తూ ఉన్నటువంటి బాలుకి చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే అట్నుంచి మా అమ్మ వాళ్ళు నా మాట వినరు, ఇక్కడ మీ వాళ్ళు నా మాట వినరు, ఇక మీరు నా మాట వినిపించుకోరు, నా బాధ గురించి పట్టదు, ఇంకేముంది నా బ్రతుక్కి నేను ఒంటరిగా మిగిలిపోతాను, అందరికీ పనిదానికిలాగా పనిచేసుకుంటూ బ్రతుకుతాను అని చెప్పి మీనా బాధపడుతూ ఉంటుంది. ఇక అలా బాధపడుతున్నటువంటి మీనా గురించి అదే అన్న మాటలను తలుచుకున్నటువంటి బాలు చాలా బాధపడుతూ, నిజమే మీనాకి నేను తప్ప ఎవరున్నారు అని చెప్పని అనుకుంటూ ఉంటే, ఇక్కడ మీనా కూడా తన ఫ్రెండ్స్ పూలు కట్టే వాళ్ళతోటి మాట్లాడినప్పుడు వాళ్ళు, నువ్వే ఒక అడుగు తగ్గు, తగ్గి చక్కగా మీ ఆయనకి మంచి కూర వండి పెట్టు, మీ ఆయనే నీ దారిలోకి వస్తాడు అని చెప్పడంతో తను కూడా ఇంటికి వచ్చి చాలా చక్కగా వంట చేస్తూ ఉంటుంది. మీ బాలుకి ఇష్టమైన చేపల కూర వండుతూ ఉంటుంది. ఇక బాలు ఇంట్లోకి వస్తూనే చేతిలో తెచ్చిన మల్లెపూలని చే నడుము వెనక్కి పెట్టుకుని, అదే వెనక్కి చేతుల్లో పట్టుకుని లోపలికి వస్తూ చేపల కూర వాసనకి అబ్బబ్బబ్బబ్బా మీనా వండేస్తున్నావా చేపల కూర అంటూ లోపలికి వస్తాడు. వండకుండా ఎలా ఉంటాను, అయ్యగారికి ఇష్టమైంది వండి మళ్ళీ నేను వడ్డించే నాకు వడ్డించేలా చేసుకోవాలి కదా అంటే, సారీ మీనా ప్లీజ్ అనగానే, ఏంటి సారీ, దేనికి, ఈ చేపల కూర కోసమా లేకపోతే అనగానే, చచి చేపల కూర కోసం సారీ చెప్తారా ఎవరైనా, ఇవిగో నీకోసం మల్లెపూలు తీసుకొచ్చాను అని అంటాడు. ఇవి మాత్రం తీసుకొస్తారు ఎందుకో అని చెప్పని అంటే, ఏ నీకు తెలీదా అంటూ బాలు కాస్త గోముగా మాట్లాడేసరికి మీనా వెంటనే, నన్ను మీరు క్షమించండి, మీ మాట దాటి నేను అనవసరంగా మా తమ్ముడు పుట్టినరోజుకి వెళ్ళాను అనగానే, వద్దు నువ్వు అలా అనకు, నేనే కొంచెం ఆలోచించాల్సింది, అయిపోయింది ఏదో అయిపోయింది కదా అని చెప్పి అంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఈలోపు ప్రభావతి నిదానంగా వచ్చి వీడు మళ్ళీ తాగొచ్చాడనుకుంటా అని చెప్పని అని చూస్తూ ఉంటుంది. ఉండగానే మీనా, మీరు తాగొచ్చినట్టు కాసేపు యాక్ట్ చేయండి చెప్తాను అంటుంది. ఎందుకు మీనా అంటే, చెయ్యండి చెప్తాను అంటే, ఏ మీనా ఏంటే ఏం వండుతున్నావు అంటూ బాలు కాసేపు యాక్ట్ చేస్తాడు. దాంతో ప్రభావతి అద్ది దీని తిక్క కుదురుతుంది ఇప్పుడు అని చెప్పని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. ఇక అంతా అయిపోయిన తర్వాత ఇంకా చాలండి డోస్ ఎక్కువైంది అంటూ ఉంటే Meena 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 sorry Meena please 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 అని చెప్పి కంటిన్యూ చేస్తాడు. అది చూసి ప్రభావతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇది నన్ను వెర్రిదాన్ని చేసిందా అని అనుకుంటూ ఇక రాత్రంతా నిద్ర పట్టదు ప్రభావతికి. చక్కగా మంచి చేపల కూర వేసుకుని ఈ బాలు భోంచేసి పైన మేడ పైన చక్కగా పక్క వేయమనేసరికి మీనా పైకి వెళ్ళి పక్కేస్తుంది. వీళ్ళిద్దరూ పైకి వెళ్ళిపోయిన తర్వాత ప్రభావతి మనస్సు కుదురుండదు. చెప్తా వీడి సంగతి, వీడు ఎంతసేపు పెళ్ళాం కొంగు పట్టుకు తిరగడమే అని చెప్పి, వరే మనోజ్ మనోజ్ అని చెప్పి వెళ్ళి మనోజ్ని లేపుతుంది. ఏంటమ్మా అని చెప్పని అంటాడు మనోజ్. నీతో పనుంది బయటికి రా అంటే, రోహిణి ఏంటత్తయ్య ఈ టైంలో తీసుకెళ్తున్నారు అంటే, పనుందిలే, ఏ నీ పర్మిషన్ అడగాలా అంటుంది. అబే లేదు తీసుకెళ్ళండి అని డోర్ లాక్ చేసుకుని పడుకుంటుంది. ఒరే మనోజ్ నేను చెప్పిన పని నువ్వు చెయ్యాలి ఇప్పుడు అంటుంది. ఏంటమ్మా ఏం చేయాలి అంటే, నువ్వు బాలుగాడి కారుకి బ్రేకులు తీసేయాలి అంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావమ్మా, వాడికి గాని తెలిసిందంటే అనగానే, నేను చెప్తున్నాను కదా ఎవ్వరూ చూడకుండా నేను చేస్తాను, వెళ్ళు వాడి కారు బ్రేకులు తీసే, వాడి కాలు చెయ్య విరిగితే కానీ దీని పొగరు వాడి పొగరు తగ్గదు అని అంటే, ఏమైందమ్మా అంటాడు మనోజ్. ఏం లేదులేరా వెళ్ళు వెళ్ళా పంచే అని అంటే ఇక మనోజ్ వెళ్ళి కారు బ్రేకులు తీస్తూ ఉంటాడు. అలా తీస్తూ ఉండగా రాజేష్ అయితే నైట్ డబల్ ట్రిప్ పడింది, రెండు కార్లు కావాలి అని చెప్పని అడగడం కోసం వస్తూ ఉంటాడు. దూరం నుంచి బాలు కార్ బ్రేక్స్ మనోజ్ తీయటం చూస్తాడు. చూసి దాన్ని జాగ్రత్తగా వీడియో తీస్తాడు ఇక రాజేష్. తీసిన తర్వాత ఇక ఉదయాన్నే బాలు రెడీ అయిపోతాడు. అయిపోయిన తర్వాత ఇక అందరూ కూడా టిఫిన్స్ చేస్తారు. పొద్దున్నే పూరీ కూర పూరి చేసి ఫిష్ కర్రీ పెడుతుంది మీనా. బా సూపర్గా చేసావు అంటూ పూరీలు తినేసి బయలుదేరుతున్నటువంటి బాలు ఫోన్కి ఒక వీడియో వస్తుంది. ఆ వీడియో చూసిన బాలు ఒక్కసారిగా షాక్ అవుతాడు. ప్రభావతి పక్కనే నిలబడి మనోజ్ తోటి బ్రేకులు తీయిస్తూ ఉంటుంది, ఇది తీ అది తీ అని చెప్పేసేసి. ఇకప్పుడు బాలు ఆ వీడియో చూసి వెంటనే తన కోపంతో మెడ మీద చెయ్యి వేసుకుని గట్టిగా గోడకి ఒక్కసారిగా తన పిడికిలి గుద్దుతో తన బలాన్నంతా ఉపయోగించి గుద్దుతాడు. ఇక సత్యం ఏమైందిరా అంటూ ఉంటే రవి అందరూ కూడా ఏమైంది ఏమైందిరా అంటూ ఉంటారు. మనోజ్ ఏమో కంగారు పడిపోతూ ఉంటాడు. వీడికి కానీ తెలిసిందంటే నన్ను చంపేస్తాడు, మా అమ్మ నాతో ఏం పని చేయించింది అనుకుంటూ ఉంటాడు. ఏమా ఇలాంటి పనులు చేసే బదులు చావు అని చెప్పి ఒక మాట చెప్పొచ్చు కదా. అయినా ఇప్పుడు బ్రతికున్నా నువ్వు ప్రాణం లేని శవంలా నన్ను బ్రతికేలా చేశావు. ఇక ఇప్పుడు ఈ ప్రాణం లేని తోలుబొమ్మ కూడా నీ కళ్ళ ముందు ఉండకూడదు అనిపిస్తోందా అని అంటే, ఏంట్రా ఏదేదో వాగుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పని అంటుంది. అవునమ్మా, నీలాంటి తల్లి ఈ భూప్రపంచం మీద ఎవ్వరికీ ఉండదు. నా శత్రువుకి కూడా నీలాంటి తల్లి ఉండకూడదు అని కోరుకుంటాను తెలుసా అని అనగానే, అసలు నేనేం చేశానని, ఎందుకండి వాడు అలా వాగుతున్నాడు, మీరేం మాట్లాడకుండా ఉండటం వల్లే వాడు నోటికొచ్చింది మాట్లాడుతున్నాడు అంటుంది ప్రభావతి. అసలు ఏం జరిగిందో నేను తెలుసుకుంటానాగు అని చెప్పేసేసి, ఏంట్రా ఏమైంది అంటే, ఇదిగో నాన్న చూడు ఏం జరిగిందో నువ్వే చూడు అని చెప్పి చూపిస్తాడు బాలు. ఇక ఒక్కసారిగా అది చూసినటువంటి సత్యం షాక్ అయిపోతాడు. ఏంట్రా అంటే, రాజేష్ గారు పంపించాడు నాన్న, వాడు పంపించడం ఒక్క ఐదు నిమిషాలు ఆలస్యమైనా నేను వెళ్ళి కారు స్టార్ట్ చేసి ఉండేవాణ్ణి. బ్రేకులు లేని కారు కదా, దెబ్బకు వెళ్ళి ఎక్కడో గుద్దుకుని నా కాలు చెయ్యి విరుగుండేది. వాళ్ళ కాన్సెప్ట్ కూడా అదే కదా అని చెప్పని అనేసరికి ఒక్కసారిగా మనోజ్ షాక్ అయిపోతాడు. ఏంటి ఏ ఏం మాట్లాడుతున్నావురా అంటే, రారా రవి చూడిది అని చెప్పి చూపిస్తాడు. ఏంటిది, ఏంటమ్మా ఏం చేస్తున్నావు నువ్వు? అసలు పాము తన గుడ్లను తనే తిని తన పిల్లల్ని తనే మింగుతుందట, అలా నువ్వు కూడా తయారయ్యావేంటమ్మా, నీకు తోడు వీడొకడు అంటే ఏం జరిగింది అని చెప్పని ఇక ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళుగా చూస్తారు. చూసి మీనా చూసి, ఛీ నువ్వొక తల్లివేనా, నాకు తెలియక అడుగుతున్నాను, ఇలా అన్నందుకు క్షమించండి. అసలు తల్లి అనే మాటకి ఏమాత్రమైనా నీ దగ్గర అర్థం అనేది కనిపిస్తుందా? నీలాంటి దాన్ని అత్త అని చెప్పుకోవడం కూడా తప్పే అంటుంది మీనా. ఏ ఏంటే ఎదురు చెప్తున్నా అంటుంది. చీ నోర్మై, నువ్వొక మనిషివేనా అసలు? మామయ్య ఎలా ఈవిడ గారితో ఇంతకాలం కాపురం చేశారో, నలుగురు పిల్లల్ని ఎలా కన్నారో కూడా అర్థం కావట్లేదు. ఇలాంటి మనిషి ఏంటి మావయ్య, మరి ఇంత క్రూరంగా ఉంది. ఆయన నేను నిన్న రాత్రి కలిసిపోయాం. వచ్చిన చిన్న గొడవని అర్థం చేసుకుని ఆ గొడవని మర్చిపోయి ఒక్కటయ్యాం. అది ఈవిడ గారి కళ్ళకి నచ్చలేదు. అందుకే నా భర్తకి కాలు చేయి విరగాలని చెప్పి ఇలాంటి పని చేసింది అంటూ ఉండేసరికి ఇక అసలు జరిగిందేంటి అని తెలుసుకుంటాడు సత్యం. తెలుసుకుని ప్రభావతి చెంప చెల్లు మనిపిస్తాడు. జవండి అని అంటుంది. చీ నోర్మై, కొడుకుకి కోడలికి మధ్యన గొడవలు పెడతావా? పెట్టింది చాలక వాళ్ళు కలిసిపోయారని చెప్పి ఇలాంటి పని చేస్తావా? అసలు కొడుకు కారు బ్రేకులు తీయించాలని నీకెందుకు అనిపించిందే? ఇలాంటి చెత్త ఆలోచన ఎందుకు వచ్చింది? ఆ మనోజ్ గడి బ్రేకులు తీయించపోయావా? వాడి కారుకి తీసేసినట్టయితే ఈ ఇంటికి పట్టిన దరిద్రం పోయేది కదా అంటాడు సత్యం. యాండి ఏం మాట్లాడుతున్నారు మనోజ్ గురించి అంటూ ఉంటే, ఏ వాడొక్కడే కొడుకా, వాడిది మాత్రమే ప్రాణమా? ఏ బాలు కొడుకు కాదా, లేక వాడిది ప్రాణం కాదా? చెప్పు, ఎందుకు ఇలాంటి పని చేశావు అంటూ సత్యం మాట్లాడేసరికి ఇక వెంటనే ప్రభావతి, చూడండి నేనేమీ కావాలని చేయలేదు, వీడే నన్ను కావాలని ఉడికించాడు అనగానే, వాడు ఉడికించాడని చెప్పేసేసి నువ్వు ఆ ఉడుకు మొత్తానంతో వెళ్ళి బ్రేకులు తీయిస్తావా? ప్రపంచంలో ఏ కన్న తల్లైనా ఇలాంటి పని చేస్తుందా అని చెప్పి సత్యం, నీలాంటి దాంతో అసలు మాట్లాడకూడదే, నీతో మాట్లాడడమే నేను చేసిన తప్పు. మా అమ్మ చెప్పింది కదా, మా అమ్మ కోసం అని చెప్పి నేను మాట్లాడాను చూడు. అసలు నేను నీతో మాట్లాడేలా చేసింది ఎవరు? మా అమ్మ కాదు, ఈ బాలుగాడే మా అమ్మని పిలిపించాడు. అదిగో ఆ మీనా చెప్పబట్టి వాళ్ళ పుణ్యమానే నువ్వు నేను మాట్లాడుకుంటున్నామే, అలాంటిది వాళ్ళ జీవితాలే నాశనం చేయాలని చూస్తావా రాక్షసి అని చెప్పని అంటూ ఉంటే, చిచి what is this aunty, disgusting. అసలు ఇలాంటి తల్లి ఉంటుందా? ఎవరైనా ఇలా ఆలోచిస్తారా? కొడుకు కారుకి బ్రేకులు తీయించాలని చెప్పి ఆలోచించే తల్లి ఈ భూప్రపంచంలో ఎవరైనా ఉంటారా అని చెప్పేసేసి అనేసరికి ఇక వెంటనే అది కాదు అంటూ ఉంటుంది. ఛీ మాట్లాడకండి అని రవి, అసలు మనం ఇక్కడ ఉండనే ఉండదు, రేపు నువ్వు చేసే వంటలో ఇంకేదో చేస్తారు అని చెప్పని అంటే, అలా ఎందుకు చేస్తాను శృతి అంటే, కేవలం బాలు మీనాని మాత్రమే చేస్తారా, వాళ్ళు మాత్రమే మీకు నచ్చరా అంటుంది శృతి. ఇలా మొత్తం మీద ప్రభావతి చేసినటువంటి పని బయటపడటంతో సత్యం అయితే ప్రభావతి చెంప పగలగొడతాడు. మరి ఇప్పుడు బాలు మీనాల విషయంలో సత్యం వేరేదైనా డెసిషన్ తీసుకుంటాడా, లేక మీనా బాలు కలిసి ఇంకేదైనా డెసిషన్ తీసుకుంటారా? అసలు ఏం జరుగుతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసేద్దాం. సో వీడియో నచ్చితే లైక్ చేసి వీడియో షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.